హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. ఆ ఐ- ఐదారు కుట్లు దాటిన తర్వాత, ఆ సందులో ఎంట్రన్స్ అవగానే ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి ఈ రోజు?
ఇది ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ శారీస్ అండి. ఇవన్నీ కూడా అంటే కలంకారీ డిజైన్స్ వస్తాయి, మామూలు డిజైన్స్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. దీని స్పెషల్ ఏంటంటే సాటిన్ పట్టి టైప్స్ లాగా వస్తాయండి. చాలా బాగుంటుంది.
Okay,
ఇది వచ్చేసప్పటికి చూడండి, స్టార్టింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది మనకి, చక్కగా ప్రింటెడ్ వచ్చేసింది మొత్తం కూడా. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు వచ్చేప్పటికి స్ట్రైప్స్ ప్లస్ కలంకారీ డిజైన్స్ వచ్చేసింది. ఆలివ్ కలర్ శారీ అయితే వచ్చేసింది. పైన కింద వచ్చేసప్పటికి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా కలంకారీ డిజైన్స్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల కింద వస్తాయండి, ఫ్రెష్ అయితే కాదు. ఎందుకంటే ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసప్పటికి అన్ని బాక్స్ ఐటమ్స్ అన్ని కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి మీకు six fifty rupees, five fifty rupees అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. సిక్స్ థర్టీ ఖచ్చితంగా ఉండే క్వాలిటీస్ ఇవన్నీ. ఆరు ముప్పై కటింగ్ ఉండే క్వాలిటీస్, బ్రాండెడ్ కంపెనీ, ఎటువంటి రిమార్క్ లేని క్వాలిటీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
two seventy five.
Two seventy five rupees మాత్రమే. ఇదిగోండి, ఇంకో శారీ అయితే కూడా ఓపెన్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి అక్కడ బ్లౌజ్ లో సెంటర్ లో కాస్త లైట్ గా మిస్ప్రింట్ లాగా ఉంది. అది మీకు కటింగ్ లోకి వెళ్ళిపోవచ్చు. అది ఇంకా వేరే ప్రాబ్లం కూడా ఇంకేమన్నా ఉందేమో కూడా చూపిస్తాను నేను. మాక్సిమం అయితే పెద్ద ప్రాబ్లమ్స్ అయితే రాదు. చాలా చక్కగా ఉంటాయండి శారీస్ అన్ని కూడా, మెత్తని క్వాలిటీ. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటే పదకొండు వందలకి నాలుగు శారీస్ అయితే వచ్చేస్తుందండి. చాలా సూపర్ క్వాలిటీస్ అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ, చక్కగా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి అన్ని శారీస్ అన్ని కూడా different different colours, different different items అయితే ఉంటుంది.
ఏదైనా two seventy five.
Two seventy five rupees మాత్రమే. చాలా చక్కని శారీస్, మెత్తని క్వాలిటీ, క్వాలిటీలో అసలు చూడాల్సిన పని లేదు. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయండి బండిల్స్ అన్ని కూడా. మీకు బండిల్ కూడా ఓపెన్ చేస్తున్నాను నేను. ముందు క్వాలిటీ పరంగా చాలా నెంబర్ వన్ క్వాలిటీస్ అండి ఇవన్నీ.
ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఇదిగోండి షేడెడ్ క్వాలిటీ వస్తుంది. ఇది మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు పట్టి స్టైల్లో వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ అయితే అసలు చాలా మెత్తగా ఉంటుంది. మంచి ఛాన్స్ అయితే ఐటమ్స్ ఇవన్నీ కూడా కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి అసలు ఎలా ఉంది కలర్ డిజైన్ చూసారు, అసలు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది సార్. ఏదైనా సరే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చాలా బ్రహ్మాండమైన క్వాలిటీస్, మంచి క్వాలిటీస్, బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్ వచ్చేసిందండి. ఇది చూడండి కలంకారీ డిజైన్, ఇది కూడా మీకు అదే రేట్లో వచ్చేస్తుంది. ఇలాగ బండిల్ టు బండిల్స్ అయితే మన దగ్గర ఎనీ టైం అయితే ఉంటుందండి. బండిల్ టు బండిల్ సుమారుగా పదిహేను పీసెస్ అట్లా వస్తాయి. ఈ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. అది కూడా మన త్వరగా వస్తేనే దొరుకుతుందండి. సెమీ హోల్సేల్ వాళ్ళకి మంచి ఛాన్స్ ఐటమ్ అయితే ఉంటుందండి మన దగ్గర. ఇది వచ్చేసేపటికి ప్యూర్ బెనారస్ పట్టు అండి. ఇది ప్యూర్ లైట్ వెయిట్ పట్టు. పట్టులో కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఐటమ్స్. శారీ అయితే ఓపెన్ చేస్తాను చూడండి అసలు ఎంత సూపర్ గా ఉంటుందో. ఇది కటాన్ పట్టు అంటారండి, చాలా చక్కగా ఉంటుంది.
ఖతాన్ పట్టు
అవునండి, కటాన్ పట్టు అంటారు. ఇదంతా కూడా మొత్తం పూర్తి లైట్ వెయిట్, వెయిటబుల్ కాదు. ఇంత జకార్డ్ డిజైన్ అయినా సరే మామూలుగా వెయిటబుల్ అనుకుంటారేమో, చాలా లైట్ వెయిట్. మొత్తం కూడా gold zari weaving plus meenakari design వస్తుంది. దీంట్లో మీనాకరీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా చాలా చక్కగా ఉంటుంది. శారీస్ అయితే చాలా పెద్దదండి. ఇందులో ఇది స్పెషల్ ఏంటంటే క్రీమ్ కలర్ శారీస్ తయారు చేయడంలో మంచి స్పెషలిస్ట్ అండి. అలాంటివి మనకి సూక్ష్మ లోపాల్లో మనకి ఇవన్నీ వచ్చేసినాయి. ఇవన్నీ two thousand rupees plus rate, రెండు వేల రూపాయలు ప్లస్ రేట్ అమ్మే క్వాలిటీ శారీ విత్ బ్లౌజ్. మీకు ఇది వచ్చేసప్పటికి శారీ అంతా కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేదండి. ఇదిగోండి ఒక అర మీటర్ మాత్రమే మీకు స్ట్రైప్స్ వచ్చేసింది. ఒక అర మీటర్ మాత్రమే స్ట్రైప్స్ వచ్చేసింది. ఇది చూసారా, జర్రీ వీవింగ్ దాదాపు మీటర్ ఉంది. అంటే మీరు ఫైవ్ ఎక్స్ఎల్ అంత పర్సనాలిటీ వాళ్ళు కూడా శారీ బ్రహ్మాండంగా సరిపోయే ఐటమ్స్ ఇవన్నీ కూడా. చాలా బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా రెండు వేల రూపాయలు ప్లస్ రేట్ ఇయ్యి. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌజండ్
థౌజండ్ రూపీస్ కి మీకు ఇంత బ్రహ్మాండమైన శారీస్ అయితే మీకు చూడాల్సిన పని లేదండి. మంచి ఛాన్స్ ఐటమ్ ఐటమ్ మీకు శారీ అయితే ఓపెన్ చేశాను. మళ్ళీ ఇదిగోండి ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఫాల్ట్ అయితే నైంటీ పర్సెంట్ పెద్దగా రాదండి. చాలా అసలు ఛాన్స్ ఐటమ్స్, ఇది మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి. మ్యారేజ్ సీజన్ కి అయితే అసలు వదిలిపెట్టరు, ఎందుకంటే మంచి టాప్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా చక్కగా ముందు లైట్ వెయిట్ గా ఉంటుంది, పట్టు శారీస్ లాగా ఉంటుంది. మ్యారేజెస్ కూడా చక్కగా కట్టుకొని వెళ్ళిపోవచ్చండి. అంటే కొంతమంది బరువు వెయిటింగ్ వెయిట్ బుల్ శారీస్ వాళ్ళని వాళ్ళకి ఇది మంచి ఛాన్స్ ఐటమ్స్. మీటర్ వస్తుంది బ్లౌజ్ కూడా, అంటే వన్ థర్డ్ బ్లౌజ్ కి అయినా సరే చక్కగా అవుతుంది. ఇవ్వండి ఈ దీంట్లో ఇలాంటి ఇలాంటి వాటిలో కలర్స్ అయితే మీకు ఇలాగ వస్తాయండి.
ఏదైనా వెయ్యి రూపాయలండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. Somasekhara cut pieces Vijayawada.
చూడండి అసలు డిజైన్ చూసారా, క్రీమ్ కలర్ మీద ఎలా వచ్చేస్తుందో డిజైన్. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుందండి ఐటమ్స్. ఇవన్నీ different different designs, different items ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉంటుందండి. కలర్స్ కూడా క్లాస్ కలర్స్ అండి, ఎగ్దమ్ క్లాస్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి శారీస్. ఏదైనా సరే మీకు థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇప్పుడు మనకి ఓపెన్ చేసిన శారీ అయితే మీకు ఇది మళ్ళీ ఇంకో పీస్ కూడా ఉంది. ఛాన్స్ అయితే మంచి ఛాన్స్ అండి. ఇవన్నీ కూడా కేవలం వెయ్యి రూపాయలు. డిజైన్స్ అయితే డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుందండి. ఈ రేట్ లో మాత్రం పొరపాటు కూడా రాదు. క్వాలిటీ చాలా సూపర్ గా నైస్ గా ఉంటుందండి క్వాలిటీ.
ఏదైనా థౌజండ్.
ఏదైనా థౌజండ్ రూపీస్ మాత్రమే. బెన్నీ జార్జెట్ వస్తుందండి, డిజిటల్ పట్టు బెన్నీ జార్జెట్. ఈ బెన్నీ జార్జెట్ ఎలా ఉంటుందంటే చాలా చక్కగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. పైన కింద కూడా జరీ బార్డర్స్. శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. అయితే ఇది వచ్చేసప్పటికి షార్ట్ మీకు రిచ్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది. మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్. చూడండి అసలు శారీ అసలు ఎంత బాగుంటుందో. మెత్తగా ఉండే ఫ్యాన్సీ పట్టు శారీ, బెన్నీ క్రేప్ శారీ. అంటే క్రేప్ కూడా కాదండి, బెన్నీ జార్జెట్ అంటారు ఇది. క్రేప్ వేరు, ఇదంతా కూడా జార్జెట్ వస్తుంది. చాలా సూపర్ గా ఉండే శారీస్, మంచి ఛాన్స్, మంచి ఛాన్స్ ఐటమ్స్ అన్ని కూడా పదమూడు వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీస్.
ఓకే,
మీకు రేట్ కూడా చెప్తాను. మీకు ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాను. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మీకు డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మన అన్ని కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్, మంచి మంచి ఆఫర్లు అయితే మీకు వచ్చేస్తుందండి శారీస్. ఈ శారీ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. మీకు దీంట్లో ఉన్న ఫాల్ట్ ఏంటంటే కలర్స్ అయితే ఎక్కువ రావండి, లైట్ గా వైట్ గీత కానీ ఏదన్నా వస్తే రావచ్చు. అది అయితే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఎందుకంటే పదమూడు వందల రూపాయల శారీ, బ్రాండెడ్ కంపెనీ, చక్కని క్వాలిటీ, చక్కగా జరీ వీవింగ్ బార్డరు,
అసలు ఎంత పడుతుందండి ఇది అన్నారు?
మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అన్న తీసుకోండి ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
ఐదు ఇరవై.
ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ముందు క్వాలిటీ కూడా మెత్తగా ఉంటుందండి.
బెన్నీ క్రేపా, Benny georgette
అసలు Benny Benny georgette, Benny georgette చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా చూసారా, చక్కగా డిజిటల్ బ్లౌజ్ వచ్చేసింది.
సూపర్ అండి అసలు.
అసలు మీరు మెత్తగా ఉండే క్వాలిటీ, చక్కగా ఎవరైనా సరే సింపుల్ గా కట్టుకునే వాళ్ళకి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకుని వెళ్ళటానికి కూడా చాలా క్లాస్ గా ఉండే ఐటమ్స్. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. అంతా కూడా చాలా సూపర్ గా ఉంటాయి కలర్ చార్ట్. ఇదిగోండి చూడండి ఒకసారి, ఇది స్నఫ్ షేడ్ లాగా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి వైలెట్ కలర్, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది వైలెట్ కలర్. ఇది కూడా ఓపెన్ చేస్తానండి. ఇది కలర్స్ కూడా ఎక్కువ రాలేదు. ఇది చూడండి, ఇది కూడా వైలెట్ కలర్. అసలు డిజైన్స్ చూసారు అసలు చక్కగా ఎలా ఉందో డిజిటల్ ప్రింట్. ఇవన్నీ మిల్ ప్రింట్ కాదండి, మొత్తం కూడా టోటల్ డిజిటల్ ప్రింట్. చక్కగా చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం ఐదు వందల ఇరవై రూపాయలకి ఆరు ముప్పై కటింగ్ వచ్చే క్వాలిటీ అండి. జెండా ఆరు మీటర్లు వచ్చే క్వాలిటీ కాదండి. మొత్తం ఆరు ముప్పై అంటే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే ఆరు ముప్పై కటింగ్ తయారు చేస్తాడు. అలాంటి క్వాలిటీలే మనం ఇచ్చేది. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ఛాన్స్ అయితే ఒక రోజు రెండు రోజులు ఆఫర్ అని కూడా మనం చెప్పలేమండి. ఎందుకంటే ఎంతసేపు అనేది మనం చెప్పలేము. వీలంత త్వరగా వస్తేనే దొరుకుతుంది. అంతా కూడా సింపుల్ గా ఉంటే క్వాలిటీస్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి మంచి కలర్ చార్ట్ అయితే ఉంది మన దగ్గర ప్రెసిడెంట్ అయితే.
ఏదైనా ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్, డిజైన్స్ సూపర్ ఉన్నాయండి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి. నియర్ బై ఉంటే కూడా చక్కగా రావచ్చు. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా రావచ్చు అండి. అండ్ ఇక ఇవన్నీ కూడా బండిల్స్ వస్తాయి అన్నమాట. బండిల్ ఎన్ని శారీస్ వస్తాయండి?
బండిల్స్ లో మీకు సుమారుగా పది పీసెస్ అలా వస్తాయండి.
పది అలా వస్తాయి.
ఈ పది పీసెస్ కనుక బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి వేరియేషన్ అయితే ఉంటుంది. అది మన షాప్ దగ్గరకు వస్తే నేను చెప్తాను నేను, దయచేసి అర్థం చేసుకోండి. ఇదిగోండి ఇట్లాగైతే బండిల్స్ అయితే మన దగ్గరకు వచ్చేస్తూ ఉంటాయి. ఏదైనా సరే ఫైవ్ ట్వంటీ రూపీస్ మాత్రం. Organdy cotton, hundred percent organdy cotton అండి.
organdy.
ఇది స్పెషల్ ఏంటంటే ఇది Karishma cotton.
Okay,
Last time అయితే మనకి సరుకు వస్తే ఒక గంట సేపు కూడా లేదండి, ఒక గంట సేపు కూడా లేదు. చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి కరిష్మా లోగో మీకు క్లియర్ గా ముద్ర కనిపిస్తూ ఉంటుంది. కంపల్సరీగా అంచు మీద అయితే చక్కగా వచ్చేస్తుంది కరిష్మా లోగో చక్కగా మీకు. ఇదిగోండి పళ్ళుకి బార్డర్ సైడ్ లో అయితే వచ్చేస్తుంది. ప్యూర్ ఆర్గండి కాటన్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. డ్యామేజీ శారీస్ అండి ఇవన్నీ కూడా, చిన్న చిన్న డ్యామేజ్, సూక్ష్మ లోపాలు ఉన్న డ్యామేజీ శారీస్ చాలా సూపర్ గా ఉంటుంది. ఈ స్టిక్కర్ కూడా పెట్టేస్తాడు కానీ నాకైతే ఇక్కడైతే డ్యామేజ్ అయితే కనపడలేదు ఏమి. అలాగని చెప్పలేమండి. చిన్న చిన్న చినుగులు ఏదన్నా ఉంటే ఉండొచ్చు లైట్ గా, భయంకరమైన చినుగులు అయితే ఉండదండి. చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి అయితే చూపించడం జరగదండి, ఎందుకంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. కరిష్మా కాటన్ భయంకరంగా అయితే రాదు, అదైతే మా గ్యారంటీ అయితే ఇస్తున్నాను నేను. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో, pure hundred by one twenty count. ఇదిగోండి ఇక్కడ వచ్చేసేపటికి చూసారా, డబల్ కొద్ది గీత గీతలాగా వచ్చేసింది, దానివల్ల మనకు వస్తుంది.
అవునవును.
ఈ కరిష్మా కాటన్ అంటే మీకు క్వాలిటీ కానీ సైజ్ కానీ మేము చెప్పక్కర్లేదు, అంత బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చేసప్పటికి కూడా మీకు చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చండి. అంటే కరిష్మా కాటన్ వాడి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చక్కగా కుట్టించుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్గా ఇవన్నీ మీకు తొమ్మిది వందల యాభై ఆ రేట్ అమ్మే క్వాలిటీస్ అండి. తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మే మీకు కరిష్మా కాటన్
ఇప్పుడు ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
మనం ఇచ్చే ఆఫర్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
చిన్న మిస్ప్రింట్ అయితే ఉండొచ్చండి, ఇక్కడ డ్యామేజెస్ అయితే ఉండవు. వీటిల్లో కూడా డ్యామేజ్ కూడా ఉంటది.
ఉంటే ఉంటే చిన్న చిన్న డ్యామేజ్ కూడా ఉండొచ్చండి, చిన్న చిన్న డ్యామేజ్ కూడా ఉంటుందండి. అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే కంపల్సరీగా. అయితే క్వాలిటీస్ అయితే సూపర్ అండి. ఇది ఇది లాస్ట్ టైం కూడా విడుదల చేశాను, చాలా మంది తీసుకెళ్లారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందుకనే మళ్ళీ కూడా తెప్పించేసాం. మళ్ళీ చాలా కష్టం అండి, ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి బేల్ వస్తూ ఉంటది. లక్కీ ఛాన్స్ గా వచ్చేసింది సమ్మర్ టైంలో, మంచి ఛాన్స్ అండి. కేవలం ఏ శారీ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ విత్ బ్లౌజ్ అండి. మ్యాక్సిమం ఉంటుంది బ్లౌజులు, ఏదైనా ఒకటారా పొరపాటున రాకపోతే మనం చెప్పలేం, కానీ మ్యాక్సిమం అయితే బ్లౌజులు కూడా అన్నీ ఉంటాయండి. ఇట్లా వస్తాయండి అన్నీ కూడా, ఇట్లా అయితే వస్తాయండి. చాలా సూపర్గా ఉంటుంది. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. బండిల్స్ అయితే ఉంటాయి కానీ బండిలైనా సరే అదే రేట్ అండి, ఎందుకంటే దీంట్లో ఎటువంటి మార్పు ఉండదు. ఇవన్నీ కూడా మనం రేట్ టు రేట్ పెట్టేది కాబట్టి మనకి వేరే ఛాన్స్ అయితే మనకి ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎవరు వస్తే వాళ్ళు తీసుకోవడమేనండి. ఇవన్నీ కూడా కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రం.
నాలుగు యాభై.
నాలుగు ప్యూర్ మంగళగిరి పట్టు అండి. అసలు అలా ఇలా ఉండదండి శారీ అయితే. మంగళగిరి పట్టు ఈ ఛాన్స్ మంచి ఛాన్స్ ఐటము, అసలు చాలా అంటే చాలా సూపరు. ప్యూర్ కలంకారీ డిజైన్స్ చూసారా, పళ్ళు చూసారా అసలు అంత చక్కగా ఉందో. మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్ అండి ఇదంతా కూడా. శారీ ఓపెన్ చేస్తున్నానండి, అసలు అద్దరిపోద్దండి శారీ. ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా వ్యూ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు,
మంగళగిరి పట్టు. ఓకే, ఇది పళ్ళు వస్తుంది, ఇక ఇది శారీ.
ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా మీకు బ్లౌజ్ కూడా చూపిస్తానండి. శారీ అయితే ఓపెన్ చేస్తాను, నలిగిపోద్దని చూస్తున్నాను. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలాగా మొత్తం కూడా బ్లాక్ అండ్ వైట్ స్టైల్ వచ్చేసిందండి. కింద పైన జరీ బార్డరు, ఎక్సలెంట్ గా ఉండే శారీస్ మొత్తం కూడా ప్రింట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీ మంగళగిరి పట్టు. ఇది మంగళగిరి పట్టు అంటే ఇదిగోండి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్ కూడా చక్కగా ఫ్రెష్ శారీస్, చిన్న రిమార్క్ కూడా లేని శారీస్, సింగిల్ పీసెస్ గా ఉన్న లాట్ వచ్చిన శారీస్, ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉండే శారీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ చూస్తే ఆశ్చర్యపోతారు. కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు, రెండు వేల మూడు వందల రూపాయలు అమ్మే మంగళగిరి పట్టు అండి. ఇవన్నీ కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
తొమ్మిది యాభై.
తొమ్మిది యాభై. మీకు ఎంతసేపు అనేది కూడా మేము చెప్పలేనండి. ఇది కూడా ఐటమ్స్ అన్ని కూడా దీంట్లో క్రీమ్ కలరు, తర్వాత ఈ వైట్ రెండు రకాలు వస్తుందండి. ఇది వచ్చేసప్పటికి మీకు క్రీమ్ కలర్ మీద బ్లూ కలర్ బార్డర్ వచ్చేసిందండి. జరీ బార్డర్ అయితే వచ్చేసింది. దీన్ని కూడా మీకు ఒక క్రీమ్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇవ్వండి శారీ అయితే మీకు ఓపెన్ చేస్తే యూ ఇలా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుందండి. ఎక్సలెంట్ శారీస్. బ్లౌజ్ చూసారా, శారీ అంతా కూడా టోటల్ కలంకారీ, టోటల్ కలంకారీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలంకారీ. ఇదిగోండి అసలు మీకు జరీ పట్టు బార్డర్ అండి, ఇదంతా కూడా జరీ బార్డర్ చాలా చక్కగా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసప్పుడు చూడండి, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇదంతా కూడా మీకు స్ట్రైప్స్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. అసలు మ్యాచింగ్స్ కానీ శారీస్ కానీ చూడాల్సిన పని లేదు. మంగళగిరి పట్టు ఐటమ్స్ చాలా సూపర్ గా ఉంటుంది.
ఏదైనా తొమ్మిది యాభై.
తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి శారీస్ చూడండి, అసలు అసలు అంత సూపర్ గా ఉంటాయండి, అంత సూపర్ గా ఉంటాయి.
ఇదైతే క్రీమ్ రెడ్ వచ్చేసిందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. అప్పుడే సోమశేఖర నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రాదు. నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఏదైనా నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అసలు ఇది చూడండి శారీ అసలు ఓపెన్ చేస్తాను, అసలు ఎంత సూపర్ టాప్ గా ఉంటుందంటే అంత సూపర్ టాప్ గా ఉంటుంది. ఇదిగోండి చాలా బాగుంటుంది శారీస్ అంతా కూడా. ఇలాగైతే ఐటమ్స్ అయితే ఫుల్ గా ఉంటాయండి. మంచి ఛాన్స్ ఐటమ్స్ అతి త్వరగా వస్తేనే దొరుకుతుందండి. స్నఫ్ కలర్ చూడండి అసలు ఎంత బాగుంటుంది మీకు. క్రీమ్ కలర్ మీద స్నఫ్ కలర్ మ్యాచింగ్స్ చాలా నీట్ గా ఉండే నిండుగా ఉండే పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు అండి. ఇవన్నీ కూడా మీకు టూ థౌజండ్ ప్లస్ రేట్ ఇయ్యనండి. ఇవన్నీ కూడా రెండు వేల రూపాయలు పైన అమ్మే రేట్లు, మనం ఇచ్చేది తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్, మంచి లాట్ రేట్ అయితే వచ్చేసింది. త్వరగా దొరుకు త్వరగా వస్తేనే దొరుకుతాయండి. లేట్ చేస్తే మాత్రం మేము దొరకదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటాయండి క్వాలిటీస్ అన్ని కూడా. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి పెద్ద బార్డర్ కూడా వచ్చిందండి. అవి ఎక్కువ రాలేదు, ఒక నాలుగైదు శారీస్ వచ్చి ఉంటాయి. ఇవ్వండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా. అసలు బార్డర్ చూసారా, స్మాల్ బార్డర్, కౌ డిజైన్.
ఏదైనా
అసలు ఇది మీరు ఓపెన్ చేస్తున్నానండి. ఇది కూడా ఇదిగోండి అసలు లైట్ వెయిట్ అండి, అసలు భలే ఉంటుందండి శారీ అయితే. శారీ కట్టే వాళ్ళకి అసలు చూడక్కర్లేదు, సూపర్ టాప్ గా ఉంటుందండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి అంతా కూడా పళ్ళు పళ్ళు ఈ శారీ అంతా ఇడిగిను. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి అసలు అంత చక్కగా ఉంటుంది. కౌ డిజైన్ అనమాట ఇదంతా కూడా, black and white cow design. అసలు ఆ షైనింగ్ కూడా, క్లాత్ షైనింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. శారీ కడితే దాని లుక్కే వేరండి. మంచి టాప్ లుక్ అయితే వస్తుంది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. మీరు లేట్ చేస్తే మాత్రం దొరకదండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీస్.
ఏదైనా నైన్ ఫిఫ్టీ
అవునండి,
మొత్తం ఇవే. ఓకే,
ఇలా వస్తానే ఉంటాయండి. ఇది వచ్చేటప్పుడు బ్లాక్ సపరేట్ గా వచ్చేసింది, ఒకటో ఒకసారినే వచ్చింది. ఏదైనా సరే దాంట్లోనే వస్తుంది.
బ్లాక్ ఓపెన్ చేసామండి మనం,
చేయలేదు చేయలేదు చేసి చూపిస్తానండి మీకు కూడా.
చేద్దాం. ఇది కూడా బ్లాక్
బ్లాక్ కూడా చాలా బాగుంటుందండి. బ్లాక్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి
సూపర్ అండి అసలు.
శారీ చూడండి అసలు ఎలా ఉంది.
వావ్,
అసలు కలంకారీ డిజైన్ పట్టమ్మ, ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇదిగోండి చక్కగా చాలా చక్కగా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చేసాడు దీనికి.
లే
అంటే ఎందుకంటే టోటల్ ఇది డిజైన్ ఇచ్చేసాడు కదా, ఫుల్ డార్క్ ఇచ్చేసాడు కాబట్టి ప్లెయిన్ ఇచ్చేసాడు బ్లౌజ్. వైట్ చాలా సూపర్గా ఉంటుందండి.
ఏదైనా nine fifty.
Nine fifty rupees మాత్రం.